సింధు నాగరికత యొక్క ముఖ్యమైన ప్రశ్నలు చూద్దాం, ఆ తర్వాత క్లాసులోకి వెళ్దాం. సింధు నాగరికత దానికి సంబంధించి రెండు క్వశ్చన్లు నేను ఇచ్చాను. సింధు నాగరికత పట్టణాలలో ఒక గ్రిడ్ వ్యవస్థ అనేది ఉంటుంది. ఈ గ్రిడ్ పద్ధతిని అనుసరించారు సింధు ప్రజలు. కానీ ఈ విధానం పాటించని నగరం ఏది? ఇది question. Option A Banawali, option B Dholavira, option C Surkotada, option D Kalibangan. ఈ నాలుగు పట్టణాలలో గ్రిడ్ పద్ధతిని అనుసరించనిది ఏంటిది? అయితే అసలు గ్రిడ్ పద్ధతి అంటే ఏమిటి? గ్రిడ్ పద్ధతి అంటే ఇప్పుడు ఇది నార్త్, ఇది ఈస్ట్, ఇది వెస్ట్, ఇది సౌత్, ఇలా ఇలా ప్రతి చోట కూడా అంటే ఎటు చూసినా నాలుగు దిక్కుల వైపు ఇలా ఇల్లులు అనేది కట్టబడి ఉంటాయి. కానీ మనకు ఇందులో ఏ పట్టణం అనేది గ్రిడ్ పద్ధతిని అనుసరించడం లేదు అని అంటున్నారు. సో కాబట్టి దీర్ఘచతురస్రాకారంలో కనపడుతుంది కదా ఇక్కడ మొత్తం కూడా. ఇప్పుడు ఈ గ్రిడ్ పద్ధతి ఇక్కడ రాస్తా చూడండి, గ్రిడ్. ఆన్సర్ బన్వాలి. బన్వాలి బన్వాలి అనే పట్టణం ఈ నగరం అంతా కూడా వృత్తాకారంలో ఉంటుంది. అంటే ఇక్కడ సెంటర్ పాయింట్ చూసుకుంటే ఇలా ఇల్లులు మొత్తం కూడా కలిసి ఉంటాయి. అందుకే బన్వాలి పట్టణాన్ని వృత్తాకార పట్టణం అని అంటారు. ఇది ముఖ్యమైన క్వశ్చన్. ఇప్పుడు రెండో క్వశ్చన్ చూద్దాం. సింధు నాగరికత కాలంలో నౌకా పరిశ్రమ, ఏ పరిశ్రమ? నౌకా పరిశ్రమ. ఈ నౌకా పరిశ్రమ అనేది ముఖ్యంగా ఏ ప్రదేశంలో ఉన్నది అని అంటున్నాడు. అయితే సింధు నాగరికత కాలంలో కూడా నౌకా పరిశ్రమ ఉన్నదని ఆశ్చర్యపోవచ్చును, కానీ ఉన్నది. ఎందుకంటే మనం ఇటు ఉత్తరప్రదేశ్, ఇటు గుజరాత్ లేదా మహారాష్ట్ర, ఇటు కరాచీ ప్రాంతము లేదా బెలూచిస్తాన్ ప్రాంతం. కాబట్టి మనం ఇక్కడ బెలూచిస్తాన్ గుర్తుపెట్టుకోవాలి, కరాచీ అవసరం లేదు. ఇటు జమ్మూ కాశ్మీర్లోని మాండా, ఈ నాలుగు సరిహద్దులు చూసుకున్నాం కదా. అయితే ఇప్పుడు మన ఇండియా ఉంది కదా, ఇప్పుడు ఇండియాకు ఇటు తూర్పు భాగాన కానీ, ఇటు తూర్పు కానీ, ఇటు పశ్చిమ భాగాన కానీ మనకు దక్షిణాన సముద్రాలు ఉన్నట్టే సింధు కాలంలో కూడా గుజరాత్ కింద మనకు కొన్ని పట్టణాలు ఉన్నాయి. లోతల్ కానీ, రంగాపూర్ కానీ అలాంటి పట్టణాలు ఉన్నాయి. సో ఇప్పుడు ఈ లోతల్ పట్టణం ఉంది కదా, ఈ పట్టణంలో మనకు నౌకా పరిశ్రమ అనేది కలిగి ఉన్నది. లోతల్లో నౌకా పరిశ్రమ అనేది ఉన్నది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకు బన్వాలి, ఇక్కడ లోథాల్. ఆన్సర్ ఏంటిది? లోథాల్. లోథాల్ అనే నగరంలో ఒక సముద్రం ఉన్నది. ఆ సముద్రంలో మనకి ముఖ్యమైన ఓడరేవులు కనపడతాయి, అలాగే నౌకా పరిశ్రమ కనపడుతుంది. ఇది ముఖ్యమైన రెండవ క్వశ్చన్. ఇప్పుడు మనం క్లాసులోకి వెళ్దాం.